హాయ్ అండి, నేను సుజాతని. ఈరోజు నిజంగా అండి కొంతమంది అలా గుర్తుండిపోతారనమాట ప్రజలలో. ఎందుకంటే తక్కువైనా కానీ ప్రజలలో ఎక్కువగా గుర్తుండిపోతారు. అది మనందరికీ చాలామందికి తెలిసిందేనో, మన తెలుగు వారి గుండెల్లో ఎప్పటికీ అలా ముద్ర వేసుకొని నిలిచిపోయింది ఎవరు అని అంటే గుప్పెడంత మనసు సీరియల్లో వచ్చేసి మన ముఖేష్ గౌడ సారు, అలానే రక్షా గారు. వీళ్ళిద్దరైతే అలా మనసుల్లో ఉండిపోయారనే చెప్పొచ్చండి. ఎందుకంటే నాకు తెలిసి తెలుగులో బహుశా వాళ్ళకి ఒకటో రెండో కానీ బాగా పేరు వచ్చింది ఏది అని అంటే మన గుప్పెడంత మనసు సీరియలే. చాలా ఫేమ్ అయిపోయారు. అలానే మనకి వాళ్ళకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్నారు అనేసి కానీ కూడా అనవచ్చు. సో అదే కోవలో మనకి ఇంకొకరు ఉన్నారండి. సో అది మనందరికీ తెలిసిందే. ఇదైతే పక్కాగా చెప్తాను, ఎందుకంటే తెలుగులో ఫస్ట్ సీరియల్, అలానే తెలుగుకు కూడా ఫస్ట్ అండి ఆయన. సో ఎవరో కాదండి, మన బాలు అన్నమాట. సో బాలు గారికి కూడా చాలా చాలా బాగా యాక్ట్ చేస్తారండి. ఇక్కడ ఏంటంటే మనకి గుప్పెడంత మనసు సీరియల్ మనకి మన ముఖేష్ గౌడ సార్ అంటే అమ్మాయిలకి చాలా ఇష్టం ఉండిద్ది. Main sir eyes, sir style ఇవన్నీ కూడా ఇష్టం ఉండిద్ది. కానీ ఇక్కడ మనకి గుండె నిండా గుడి గంటల సీరియల్తో బాగా ఫేమస్ అయ్యి అసలు ఒక ఎందుకంటే ఎక్స్ప్రెషన్స్లో ఒక టాప్ అని చెప్పొచ్చు అనమాట. మనకి గుండె నిండా గుడి గంటల సీరియల్ బాలు అండి, vishnukanth గారు. సో మనందరికీ తెలిసిందేను, గుండె నిండా గుడి గంటలు సీరియల్లో బాలు క్యారెక్టర్లో ఒక కోపిస్ట్ క్యారెక్టరు, అలానే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి, అలానే అసలు ఎట్లా అంటే మనకి అంత కోపం మనుషులకు ఉంటుందా అన్నట్లుగా కూడా కొంతమంది ఆలోచిస్తారండి. ఉంటారండి బాబు, ఎందుకంటే మా కళ్ళతో మేము ఎంతోమందిని చూస్తున్నాము. సో ఆ క్యారెక్టర్లో బాలుకైతే చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే తనకి తెలుగు రాదు, తెలుగులో ఫస్ట్ అయినప్పటికీ కూడా తెలుగు చాలా దాదాపు వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా అండి ఆ సీరియలు. ఈ వన్ ఇయర్లో కూడా మంచిగా తెలుగు నేర్చుకొని తెలుగులో మాట్లాడుతూ, ఎందుకంటే స్టేజ్ మీద ఆదివారం స్టార్ మా పరివారంలో మనకి శ్రీముఖి గారు అయితే అక్షరాభ్యాసం చేశారు. అది మీలో ఎవరు చూసారోనండి, మీకు గుర్తుందో లేదో కానీ నాకైతే చాలా బాగా గుర్తుంది. సో తెలుగులో ఫస్ట్ మనకి చిన్నప్పుడు కానీ వాళ్ళు ఎలా నేర్పిస్తారు, అలానే తెలుగులో మనకి మొదటిగా శ్రీముఖి కూర్చోబెట్టి పలకిచ్చి మరీ రాయించిందండి బాలు గారి చేత. సో తెలుగు చాలా మంచిగా మాట్లాడతారు. ఎందుకంటే ఆయన రీసెంట్గా ఒక అవార్డ్ ఫంక్షన్ కూడా అటెండ్ అవుతుంది జరిగింది. అవార్డు కూడా వచ్చారు. Two two to three awards కూడా వచ్చినాయండి ఆయనకి.
ఆయన స్టేజ్లో చెప్పటం కూడా జరిగింది. ఏమని చెప్పారంటే మనకి ఆయనకి తమిళంలో తమిళంలో కూడా సీరియల్ తీశారు బాలు గారు. ఎందుకంటే నేను చూశాను, అంటే మనకు తమిళ్ రాదు కానీ జస్ట్ ఊరికే చూశాను. అయితే ఆయన తమిళంలో నాకు పెద్దగా గుర్తింపు రాలేదు, అలానే తమిళంలో నాకు అవార్డ్ ఫంక్షన్ కూడా నన్ను అటెంప్ట్ చే అంటే నన్ను అసలు పిలవలేదు. నేను అవార్డ్ ఫంక్షన్లో ఆయనకి పాస్ ఎంట్రీ పాస్ కూడా ఇవ్వలేదు. ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఎంట్రీ పాస్ తెచ్చుకొని ఎక్కడో ఒక మూల నుండి నుంచొని నేను అవార్డ్ ఫంక్షన్ చూశాను. కానీ తెలుగులో వచ్చేసి ఇక్కడ నన్ను నాకు పిలిచి నాకు అవార్డు రావటం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉందని బాలు గారైతే రీసెంట్గా చెప్పటం జరిగింది. అలానే మనందరికీ తెలిసిందేనండి, రీసెంట్ ఏ రీసెంట్ షోలో కూడా బాలు గారి వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా రావటం జరిగింది. వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ అన్నయ్య గారి భార్య, వాళ్ళ అన్నయ్య గారి పిల్లలు ఇద్దరు అబ్బాయిలు రావటం కూడా జరిగింది, మాట్లాడటం కూడా జరిగింది. అలానే మన యాంకర్స్ కూడా అడిగారు, ఎందుకంటే శ్రీముఖితో ఏదైతే బాలు అంటే షో వరకే చేస్తారులేండి, వాళ్ళ పర్సనల్స్ మనకు తెలియదు కదా. షో వరకు చాలా ఇష్టంగా ఉన్నట్లుగా బాలు అంటే ఇలా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారిని అడిగితే చాలా సంతోషము అని అంటాము. సో మళ్ళీ వాళ్ళ అమ్మనాగారి నాన్నగారి కోరిక ఏదైతే కాశీ ఉందో కాశీకి తీసుకెళ్ళటము. సో ఇవన్నీ కూడా మనకి మా వాళ్ళు ప్రోమోలాగా వేశారండి. అవన్నీ కూడా మనం చూసే ఉంటాము. నేనైతే చూసానండి. మనకి ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మనకి ఏంటంటే టాలెంట్ అంటే మరి అక్కడ తమిళంలో ఎందుకు రావాలంటే అవన్నీ మనకు తెలియదు కదండి. సో బాలుకు ఒక పాస్ట్ లైఫ్ కూడా ఉందని కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే బాలునే చెప్పాడు, ఇప్పుడు నేను మీ తెలుగు తెలుగు అబ్బాయిని, మీ ఇంట్లో అబ్బాయిని అయిపోయాను అన్నట్లుగా కూడా బాలు చెప్తాం కూడా జరిగింది. సో అలానేనండి బాలు ఇప్పుడైతే మామగారు సీరియల్లో కూడా ఒక క్యారెక్టర్లోకి వచ్చారు. మేము ఇది వరకు చూసేవాళ్ళమే, తక్కువ మా ఇంట్లో చూసేవాళ్ళు, అప్పుడు జస్ట్ చూస్తూ ఉండేదాన్ని. మామగారు దాంట్లోకి వచ్చారు, అయ్యో మామగారు దాంట్లోకి వచ్చారు బాలు అనేసి అనుకున్నాను. మళ్ళీ జెమినీలో కూడా ఒక సీరియల్లో నటిస్తున్నాడండి బాలు. ఆ సీరియల్ పేరు ఏదో నాకు తెలియదండి. సో అంటే నేను చూడను కాబట్టి నాకు తెలీదు, కానీ మా ప్రోమోలు అవి వస్తూ ఉంటాయి కదా, వాటిలోనైతే చూశాను. సో అదండి, బాలు గారు మాత్రం యాక్టింగ్ సూపర్గా చేస్తారండి. మనకి మేమైతే gundeninda gudigantalu serial మాత్రం చూస్తామండి, డైలీ చూస్తాము. డైలీ చూస్తే అసలు ఏం ఎక్స్ప్రెషన్స్ అండి, అసలు అసలు ఏ టయానికి ఆ టయానికి ఆ విధంగా ఎక్స్ప్రెషన్స్ అయితే బాలు చేస్తూ ఉంటారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో నేను బాలు కోసం చూస్తాను ఆ సీరియల్. బాలు కోసం అంటే ఎవరి క్యారెక్టర్లు వాళ్ళు ఉండిపోయారండి. బాగుండిద్ది సీరియల్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లాగా చాలా బాగుండిద్ది. అమూల్య గౌడ్ గారు ఉన్నారు కదా దాంట్లో. అండ్ సో అదండి. అండ్ సో బాలు నటన అంటే నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమందికి బాలు నటన అంటే ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలుపుతారు కదండి. సో మీలో ఎంతమంది gundeninda gudigantalu serial చూస్తున్నారో కూడా కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.